పంచమ వేదం మహాభారతానికి ఇచ్చేసినటువంటి భక్తాదులకు, పుర ప్రజలకు, కళాకారులకు, కళా పోషకులకు, కవులకు పేరు పేరున ఈ మహాభారతానికి ఇచ్చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి మనము గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ మహాభారతాన్ని మనము జరుపుకుంటున్నాం. ఇది పద్ద పంతొమ్మిదవ సంవత్సరం. ప్రతి ఒక్క భక్తులు కానీ, ప్రజలు కానీ, ఇతర ప్రాంతముల నుండి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా ఈ మహాభారతాన్ని దిగ్విజయంగా మనకు ముందు నుండి ప్రజలందరూ కూడా నడిపించారు. కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మనకు ఈ గ్రౌండ్ ఇచ్చినటువంటి మన శాసనసభ్యులైనటువంటి మన ఎమ్మెల్యే గారైన షాజహాన్ బాషా అన్న గారు గత పద్దెనిమిది సంవత్సరాలుగా మనకు మైక్ పర్మిషన్ కానీ, కరెంటు పర్మిషన్ కానీ, గ్రౌండ్ పర్మిషన్ కానీ, ఇక్కడ మున్సిపాలిటీ శుద్ధి చేసేదానికి కానీ, ఇక్కడ సదును ఒక జేసీబీని పెట్టి ఇక్కడంతా సదరం చేపించి క్లీన్ చేసేదానికి వారు ప్రతి ఒక్క సంవత్సరం కూడా మనకు సహాయం చేస్తున్నారు. వారికి మీరందరూ కూడా ఒకతూరి మీరు చప్పట్లతో వారికి ధన్యవాదాలు మనం తెలియజేసుకోవాలా. చాలా మంచివారు మన ఎమ్మెల్యే గారు. ఏది అడిగినా కూడా కాదనకుండా మీరు పోయి చేసుకోపోండి అన్న మీ పని అని చెప్పంగానే మేమంతా కూడా ఇక్కడ బాగా చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా మీ భక్తి మార్గం మంచిది మంచిది. మీరు ఈ కాలంలో చాలా మంది బంగారు తాగేది, సిగరెట్లు తాగేది, బీడా వేసేది, గుట్కా వేసేది, దయ ఉంచి ఈ అలవాట్లన్నీ కూడా మానుకోండి. అందరికీ నమస్కరిస్తున్నా. ఈ మహాభారతం విని మంచిని తెచ్చుకోండి, మంచిని నేర్చుకోండి. ముఖ్యంగా ఆడపడుచులకు తెలియజేసేది ఏమంటే, మీరు అత్తామామలు బాగా చూసుకోండి, మీరు కోడళ్ళు కూడా బాగా చూసుకోండి, అమ్మా నాయనలు బాగా చూసుకోండి. ఈ మహాభారతంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మీరు కూడా చూసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. కాబట్టి మీరందరూ కూడా మీ ప్రాంతంలో ఉన్నటువంటి పక్కింటోళ్ళకు, ఎదురింటోళ్ళకు, పైన ఉన్నోళ్ళకు, కింద ఉన్నోళ్ళకు అందరూ కూడా మహాభారతానికి రమ్మని చెప్పండి. ఇక్కడ పుణ్యం ఉండాలి, ఎక్కడా పుణ్యం లేదు. ఇక్కడ మహాభారతం అంటే పుణ్యస్థలము. కాబట్టి ఇక్కడికి వచ్చి రాత్రి డ్రామా శ్రీ వెంకటేశ్వర నాట్య కళామండలి వారు బాగా చెప్తున్నారు, చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా హరికథ ఇంకా చాలా అద్భుతంగా ఉంది. స్వర్ణలత గారు చాలా అద్భుతంగా చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా ఈ పద్దెనిమిది రోజులు జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ఏయ్ రాజు పోతావు పో.